అంటే ఏ కామనలు కామించకుండా, ఏ కోరికలను కోరకుండా అని కూడా చెప్పచ్చు. వ్యావృతం అవ్యావృతం అంటే ఏ మనస్సులో వేరే ఏ ఏది మనస్సులో ఏది మనసులో ఏది కూడా వేరే దాన్ని కప్పివేయలేదు. మరొక కోరిక చేత కానీ, మరొక ఆశ చేత కానీ, రాగము ద్వేషము చేత కానీ దేని వలన కూడా నా మనస్సు కప్పివేయబడలేదు, మూసివేయబడలేదు. ముఖ్యముగా మనస్సు దేని చేత మోహించబడుతుంది, మూసివేయబడుతుంది? ఈ కామము చేత. కామం అంటే కోరిక, ఏ కోరికైనా సరే, not alone the sexual desire. కామం అంటే ఇక్కడ కామన్గా చెప్పేటువంటి ఏ విషయమ వాసన కోరికైనా సరే, ఏదైనా. అప్పుడు అలా ముఖ్యంగా భక్తి చేసేటప్పుడు ఇది ఆశించి